అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో లింగం గురించి, లింగాష్టక స్తోత్రం గురించి తెలుసుకుందాం. లింగాష్టకాన్ని అందరూ ఎప్పుడో ఒకప్పుడు వినే ఉంటారు. శివలింగం మహిమను తెలియజేస్తుంది ఈ స్తోత్రం. ఆరాధన విషయంలో ఇతర దేవతల కన్నా శివుడికి ఓ ప్రత్యేకత ఉంది. అదేంటంటే శివుడిని మూర్తి రూపంలోనూ లింగ రూపంలోనూ పూజించడం. శివలింగం పూజ విశిష్టత లింగ మహాపురాణం మొదటి అధ్యయనంలో సంపూర్ణంగా కనిపిస్తుంది. శివాలయాలలో పూజ కోసం వెళ్ళినప్పుడు శివలింగం కనిపిస్తూ ఉంటుంది. ఇదేమిటి, మిగిలిన దేవతలంతా వారి వారి రూపాలలో ఉంటే ఇక్కడ ఈ లింగం మాత్రమే ఉందేమిటి అని తెలియని వారు అనుకోవచ్చు. అయితే మూర్తి కన్నా ఎక్కువ విశేషాలు లింగ రూపంలోనే ఉన్నాయి. త్రిమూర్తి స్వరూపం శివలింగం. శివలింగాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక పీఠం, దానిపైన లింగం అమరి ఉంటుంది. ఈ పీఠం మామూలు పీఠం కాదు, అది బ్రహ్మదేవుడికి ప్రతిరూపం. ఆ పీఠం మీద కొద్దిగా విశాలంగా పానవట్టం ఉంటుంది. అది విష్ణువుకు ప్రతిరూపం. దాని మీద లింగం ఉంటుంది, అది శివుడికి ప్రతీక. ఇప్పుడు మొత్తం పీఠం కింద నుంచి పైదాకా చూస్తే పీఠంలో బ్రహ్మదేవుడు, దానిపైన ఉండే పానవట్టంలో విష్ణువు, దానిపైన ఉండే లింగ రూపంలో శివుడు ఉంటారని గ్రహించాలి. ఇలా ముగ్గురు ప్రధాన దేవతలు ఒకచోట కలిసి ఉండే స్థానం కనుకనే శివలింగానికి అంతటి గొప్పతనం వచ్చింది. సాలగ్రామాల పూజ కంటే, ఇతర దేవతామూర్తుల పూజ కంటే శివలింగ పూజ అందుకే అంత గొప్పదవుతుంది. శివలింగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులే కాక శక్తి కూడా నిండి ఉంటుంది. ఆ శక్తి పానవట్టం కింది పీఠంలో ఉంటుంది. పైన శివలింగంలో శివుడుంటాడు. ఈ కోణంలో చూస్తే శివశక్తి స్వరూపంగా శివలింగం దర్శనమిస్తుంది. అందుకే శివుడి విషయంలో మూర్తి పూజ కంటే లింగార్చననే అనంత ఫలప్రదమని శైవగమాలు, మహాభారతం లాంటి ఇతిహాస పురాణాలు వివరించి చెబుతున్నాయి. అలాగే ఆకారం, ఉకారం, మకారంతో కూడిన ప్రణవాత్మకం శివలింగం. ఇదే స్థూల, సూక్ష్మ, పరత్పరాల కలయికగా కూడా ఉంటుంది. ఈ శివలింగానికి ఋగ్వేదం ముఖంగాను, సామవేదం నాలుకగాను, యజుర్వేదం కంఠంగాను, అథర్వణ వేదం హృదయంగాను ఉంటాయి. సృష్టి అంతా లింగ స్వరూపమే. శివలింగం సామాన్యమైనది కాదు. అందుకే తన విషయంలో లింగ రూపాన్నే పూజించమని శివుడు అనేక సందర్భాలలో స్వయంగా వివరించినట్టు కూడా పురాణాలలో కనిపిస్తుంది. లింగం అని అంటే గుర్తు అని అర్థం. శివలింగం శివుడికి గుర్తు. ఆ గుర్తుతోనే శివుడు విష్ణువుకు, బ్రహ్మకు చాలా చోట్ల జ్ఞానోదయాన్ని కలిగించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. లింగం అనే నిరాకార స్వరూపం జ్యోతిర్లింగాలు, వాయులింగాలుగా శివుడు అవతరించి భక్తులను అనుగ్రహించిన సందర్భాలు కోకొల్లలు. అశీల సృష్టి అంతా లింగ స్వరూపమే. 14 లోకాల ప్రపంచమంతా ఓ పెద్ద శివలింగం లాంటిది అని లింగ పురాణం వివరిస్తుంది. బిందునాదాత్మకం. బిందునాదాత్మకం అంటే ఈ జగత్ అంతా శివశక్త్యాత్మకమని అంటుంటారు. అలాంటి ఈ జగత్తులో బిందువు శక్తి అని, నాదమి శివుడు అని వివరించి చెబుతోంది శివ మహాపురాణం. బిందువైన శక్తి నాదమైన శివుడిని ఆధారంగా చేసుకుని ఉంటుంది. అయితే జగత్తు అంతా బిందువును అవలంబించి ఉంటుంది. అలా చూసినట్లయితే బిందునాదాలు రెండు ఈ జగత్తంతటికీ ఆధారమని అనిపిస్తుంది. ఇక ఈ బ్రహ్మాండమంతా ఓ పెద్ద శివలింగమే అని అనుకున్నప్పుడు ఈ బ్రహ్మాండమంతా నిండి ఉన్నది శక్తి శివుడు అని ఇట్టే తెలుస్తుంది. బిందునాదాల వల్లనే జన్మ పరంపరలు ఏర్పడుతూ ఉంటాయి. అందుకే జన్మ నివృత్తి కలగాలంటే శివలింగాన్ని నిత్యం భక్తి శ్రద్ధలతో అభిషేకిస్తూ ఉండాలి. బిందు స్వరూపిణి అయిన దేవి తల్లి అని, నాదస్వరూపుడైన శివుడు తండ్రి అని భావించి తల్లిదండ్రుల స్వరూపమైన శివలింగాన్ని ఆరాధించాలి. శివలింగాన్ని పూజించటంతో పార్వతీ పరమేశ్వర అనుగ్రహం లభిస్తుంది. శివలింగం పూజ వలన ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు, అనంత ఆనందాన్ని ప్రాప్తింపచేస్తాడు. జీవన్ముక్తిని కోరుకొని పునర్జన్మారాహిత్యాన్ని కాంక్షించేవారు శివలింగాన్ని ఆరాధించటమే మేలు. ఎంతో గొప్ప పుణ్యఫలం. షడ్లింగం లేదా మహాలింగం అనే లింగార్చన ఎంతో గొప్ప పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఇంతకీ ఈ షడ్లింగం లేదా మహాలింగం అంటే ఏమిటి అనే దానికి శైవాగమం వివరణ ఇస్తోంది. ప్రణవం లేదా ఓంకారాన్ని షడ్లింగమని, మహాలింగమని అంటారు. ఓంకారంలో మిళితమై ఉన్న అకారాన్ని ఆచారలింగమని, ఉకారాన్ని గురులింగమని, మకారాన్ని శివలింగమని, బిందువును చరలింగమని, నాదాన్ని ప్రసాదలింగమని అంటారు. అకార, ఉకార, మకార బిందునాదాలు కలిసిన ప్రణవాన్ని మహాలింగమని అంటారు. అలాగే మరికొందరు ఉకారాన్ని చరలింగమని, మకారాన్ని ప్రతిష్ఠిత యంత్రలింగమని, బిందులింగమని, నాదలింగమని ఈ వరుసలలో అకార, ఉకార, మకార, బిందునాదాల కలయికతో ఏర్పడిన ప్రణవాన్ని ఓంకారాన్ని ధ్వనిలింగమని అంటారు. శైవ సాంప్రదాయంలో శాంభవ దీక్ష తీసుకున్న వారు షడ్లింగ, మహాలింగ లేదా ధ్వనిలింగమనే ప్రణవాన్ని పంచాక్షరి మంత్రంతో కలిపి జపం చేస్తూ జీవన్ముక్తి లభిస్తుందన్నది సాధకుల మాట. లింగానికి నివేదించాల్సినవి ఆవు పాలు, ఆవు పాలతో తయారైన పెరుగు, తేనె, నెయ్యి, బెల్లం, పంచామృతాలతోనూ చెరుకు రసంతోనూ శివలింగాన్ని అభిషేకించాలి. ఆవు పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. శివుడికి చేసే పూజ, అభిషేకాలన్నీ ఓంకారాన్ని జపిస్తూ చేయాలి. ఈ పదార్థాలే కాక ఇంకా ఒక్కో కామ్యసిద్ధికి ఒక్కో పదార్థంతో అభిషేకన నివేదనలు ఉన్నట్టు శివలింగ పురాణాలు పేర్కొంటున్నాయి. ఓం నమః శివాయ.